గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసి ఓ రేంజ్లో తన హవా కొనసాగించినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు గత ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయాడు. దాని మీద కూడా కొన్ని ఎల్లో పత్రికల్లో కథ కథనాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా రాశారు. ఆయన పారిపోయాడు, జనసేన పార్టీలో చేరబోతున్నాడు, తెలుగుదేశం పార్టీతో మంత్రాలు నడుస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళ కొన్ని కొన్ని ఎల్లో పత్రికలు కూడా ప్రచారం అయితే గట్టిగా నడిచాయి. వీటి మీద ఇవాళ ఆయన నెల్లూరులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అన్నిటి కూడా క్లారిటీ ఇచ్చేశాడు. తాను ఎక్కడికి పారిపోలేదు, పది నెలలు కుటుంబ వ్యక్తిగత కారణాల వల్ల రాజకీయాలకు దూరంగా ఉన్నట్లు కూడా చాలా స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. మరోవైపు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పి భారీ ఎత్తున ప్రభుత్వం గనుల్ని మూయి మూయించి వేయడాన్ని అనిల్ కుమార్ యాదవ్ గారు తీవ్రంగా తప్పుపట్టాడు. నెల్లూరు జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం రాకముందు అక్రమ మైనింగ్ మీద అప్రాక్సిమేట్గా రెండు వందల ఇరవై ఐదు కోట్ల మేర జరి జరిమానా కూడా విధించింది. దాన్ని ప్రభుత్వం వసూలు చేసుకోవడంలో తప్పులేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక మైనింగ్ ఆపేసి తనిఖీలు చేశారు. రిపోర్టు వచ్చాక గనులు తెరిచారా అని చెప్పేసి కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రశ్నించడం కూడా జరిగింది. పెనాల్టీ లేనివి తెరవకుండా పెనాల్టీ ఉన్న మైన్లను ఓపెన్ చేశారు. జిల్లాలో యాక్టివ్ మైన్స్ వంద ఉన్నాయి, వీటిని ఎందుకు ఓపెన్ చేయకుండా ఎంపిక చేసినటువంటి ముప్పై మైనింగ్స్ మాత్రమే ఎందుకు ఓపెన్ చేశారని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. తమ ప్రభుత్వంలో ప్రభు తమ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వానికి ఒక నెల్లూరు జిల్లా నుంచి ఈ మైన్ మైన్ల ద్వారా అప్రాక్సిమేట్గా నూట యాభై కోట్ల ఖజానా వచ్చేది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ముప్పై నుంచి నలభై కోట్లు మాత్రమే వస్తున్నాయంట. అది కూడా అది కష్టం మీద వస్తున్నాయంట. వీటన్నిటిని కూడా కుమార్ యాదవ్ గారు తన ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. మైన్లు మూసివేత వల్ల దాదాపుగా పదివేల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఒక్కొక్క మైనింగ్లో మీకు యావరేజ్గా వంద మంది పనిచేసినా వంద మైనింగ్లో మొత్తం పదివేల మంది పదివేల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. అదేవిధంగా మైన్లు తెరవాలని చెప్పేసి ఓనర్లంతా కూడా కోర్టుకు వెళ్ళారు. ఫిబ్రవరి పదవ తేదీ కల్లా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోర్టు చెప్పినా వినకపోవడంతోనే కోర్టు ధిక్కార పిటిషన్ కూడా ఆల్రెడీ వేశారంట. మైండ్లు తెరక తెరవకపోవడం వల్ల వేలాది మంది కుటుంబాలు, వేలాది మంది ఉపాధి కూడా కోల్పోతున్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి కోల్పోతున్నారని చెప్పేసి పెమి ప్రభుత్వానికి లేఖ కూడా రాసిందంట. దాన్ని కూడా ఒకసారి నాకు గుర్తు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా నెల్లూరులో నెల్లూరు ఎంపీ, అదేవిధంగా పెద్ద పెద్ద నాయకుడు, సీనియర్ నాయకుడు అయినటువంటి ఎంపీ వేమిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఇద్దరు ఇద్దరు మాత్రమే ఇప్పుడు మైనింగ్ చేస్తున్నారంట.
ప్రభుత్వం చర్యల వల్ల గనుల పరిశ్రమ మీద ఆధారపడినటువంటి ఎంతోమంది నష్టపోతున్నారని చెప్పేసి కూడా ఆరోపణ చేశారు. వారి ఉసురు పోసుకోవద్దని చెప్పేసి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి అనిల్ కుమార్ యాదవ్ గారు సూచించడం కూడా జరిగింది. జిల్లాలో, నెల్లూరు జిల్లాలో గనుల మైనింగ్కు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి అక్రమాల మీద ఆధారాలను కూడా ఆయన మొత్తం కూడా బయటపెట్టాడు. మొత్తం ఆధారాలతో సహా మొత్తం ఒక వీడియోనే చూపించడం కూడా జరిగింది. ఎక్కడ ఎక్కడెక్కడ తవ్వుతున్నారు, ఎంత తవ్వుతున్నారు, ఏ ఏ కంపెనీ ద్వారా ఎక్స్పోర్ట్లు జరుగుతున్నాయి. అప్రాక్సిమేట్లీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు కనీసం ఒక ఇరవై మంది ఉండేవాళ్ళంట. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఒకరే ఒకరు, అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. తన కంపెనీకి సంబంధించినటువంటి కంపెనీ ద్వారానే మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తున్నారంట. ఆ కంపెనీలో ఈయన డైరెక్టర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. దాంట్లో డైరెక్ట్గా ఆయన పేరు ఉంది కాబట్టి, నడిపిస్తున్నంత ఆయనే కాబట్టి, మొత్తం కూడా ఆ కంపెనీ ద్వారానే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కాబట్టి అలా ఆయనకి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఇంకొక సెల్ కంపెనీ సృష్టించుకున్నారు. అంటే ఒక చిన్న కంపెనీని, దానికి తోక ఒక కంపెనీని సృష్టించుకున్నారు. దానికి కూడా ఓనర్ ఈయనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అంటే ఆయన కన్ను సన్నల్లోనే మొత్తం కూడా నడుస్తుంది. కానీ మైనింగ్ ఓనర్లందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడితే, అయ్యో నాకేం తెలియదే, నాకు సంబంధం లేదే అని చెప్పేసి బుకాయించాడంట. కానీ మొత్తం నడిపిస్తున్నంత కూడా ఆయనే, ఆయన కంపెనీల ద్వారా. ఆయన ఏ కంపెనీకి అయితే ఎండీగా ఉన్నాడో, డైరెక్టర్గా ఉన్నాడో ఆయనే ఆ కంపెనీ ద్వారానే మొత్తం కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఒకే ఒక కంపెనీ. సిలికా గనులు చక్కగా దోచేస్తున్నారు. ఎవరు? మన తెలుగుదేశం పార్టీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రకృతి ప్రేమికులు ఎక్కడ ఉన్నారో పాపం, ఒకసారి ఆ వీడియో చూడండి, ఏ విధంగా దోచేశారు సిలికా గనులు. చెప్తారు కదా, ప్రకృతి ప్రేమికులు ఎక్కడెక్కడో ఉన్నారు కదా, వాళ్ళంతా ఇప్పుడు వచ్చి మాట్లాడచ్చు కదా. ఇప్పుడు పర్యావరణం వికసిస్తుందా? వికసి వికసిస్తుందంటారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు? అంటే తెలుగుదేశం పార్టీ చేస్తేనేమో అది ప్ర తెలుగుదేశం పార్టీ చేస్తేనేమో అది ప్రకృతి పర్యావరణం కాదు, సంపద సృష్టి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేస్తే మాత్రం పర్యావరణం పాడు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడతారు. మూడు వేల కోట్లు అక్రమంగా దోచేస్తున్నారు అని చెప్పేసి ఆనాడు మాట్లాడుంటే సోమిరెడ్డి ఇప్పుడు వాటాలు అందుకొని సైలెంట్గా ఉండిపోయాడు. ఎందుకంటే ఆయన కూడా వాటాలు వెళ్తున్నాయి కాబట్టి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చేస్తే వ్యభిచారం, అదే కూటమి ప్రభుత్వంలో చేస్తే సంసారం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. చూడండి ఏ విధంగా దోచేశారు. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు చాలా స్పష్టంగా అనేక విషయాలను కూడా బయటపెట్టాడు. దీని మీద కానీ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోపోతే నేనే అక్కడికి వెళ్ళి పోరాటం చేస్తాను అని చెప్పేసి కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు తేల్చి చెప్పడం కూడా జరిగింది.